ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, కేవలం నీ కోసం మాత్రమే ఈ శుభవార్త బిడ్డ. ఎవరూ లేనప్పుడు తలుపులన్నీ మూసి రహస్యంగా విను అని మన బాబాగారైతే ఈ రోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, అనవసరంగా నీ మనసులో ఏదేదో ఆలోచనలు చేస్తూ ఆలోచిస్తూ ఉన్నావు కదా, అన్నిటికీ సమాధానం ఇస్తాను. దేనికైనా సరే కొంచెం స్థిరంగా లేకపోతే అనవసరంగా మాటలు బయటకు వస్తాయమ్మా. వాటి వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. నీ పనుల వల్ల నీ జీవితాన్ని నిర్ణయించాల్సిన పని కూడా ఉంటుంది. అది నీ భవిష్యత్తుకి బాటగా ఉంటుంది. ఎలా అంటే, ఒక గిన్నెలో నీరు పెట్టి వేడి చేస్తే ఆవిరైపోతుంది కదా, కొద్దిసేపటి తర్వాత మరిగేటప్పుడు గమనిస్తావు. అలాగే నీ పనుల్లో, మాటల్లో నీ భవిష్యత్తును కూడా నిర్ణయిస్తానమ్మా. తల్లి, ఒక్కొక్కసారి విలువలేని దుమ్ము కూడా మన కంట్లో పడి మనల్ని విలవిల్లాడేలా చేస్తుంది. కానీ అలాగే విలువలేని మనుషులు కూడా వాళ్ళ మాటలతో నిన్ను బాధ పెట్టాలని చూస్తారు తల్లి. అలాంటప్పుడు ఆ మాటలు పట్టించుకుంటూ బాధపడితే అక్కడే ఆగిపోతుంది కదా నీ ప్రయాణం, ఒంటరి కూడా అయిపోతావు. కాబట్టి నువ్వు గెలిచే వరకు కూడా మౌనంగా ఉండు బిడ్డా. ఎవరు ఎన్ని అనుకున్నా సరే నువ్వు చేసే పనంటూ ఒకటి ఉంటుంది కదా, ఆ పని చేసి వాళ్ళ నోళ్ళు మూతపడేలా చెయ్యు. వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాదు, ఎవరైతే మన కోసం ఎదురు చూస్తారో వాళ్ళ కోసం మనం బ్రతకాలి. ఎవరు మన కోసం ఏడుస్తారో వాళ్ళని నవ్వించాలి. ఎవరు మన కోసం ప్రతిక్షణం ఆలోచిస్తారో వాళ్ళని నువ్వు ప్రేమించాలి బిడ్డా. అర్థమైందా తల్లి? ఒక విషయం గుర్తుంచుకో బిడ్డా, జీవితంలో డబ్బు, హోదా, అందం ఇవేవి కూడా శాశ్వతం కాదమ్మా. మనసులో ఉండే ప్రేమాభిమానాలు, ప్రేమగా ఒక పలకరింపు, ఆప్యాయతతో కూడిన ఒక చిన్న చిరునవ్వు తల్లి, ఇవన్నీ వెలకట్టలేని సంతోషాన్నిస్తాయి. అవసరాలతో కాకుండా ఆప్యాయతలతో ముడివెయ్యు ఏ బంధానికైనా సరే. మన మీద ఇష్టం తగ్గింది, ఇంట్రెస్ట్ పోయిందని ఎవరూ కూడా మన మొహం మీద చెప్పరు.
వాళ్ళు మనకిచ్చే విలువ, ఇచ్చే సమయం దాన్ని బట్టే మనం అర్థం చేసుకోవాలి. మనమే దూరంగా వెళ్ళిపోలమ్మా. ఒకటి చెప్తాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. కిరాణా షాపు వాడికి నీ జీవితంతో సంబంధం లేదు. వాడి లెక్క సెటిల్ అవ్వకపోతే లెక్క సెటిల్ చేసి పక్కకు పొమ్మని అంటాడు. కానీ నీ పరుగుతో ఇక్కడ ఎవ్వరికీ కూడా సంబంధం ఉండదు తల్లి. చివరికి నువ్వు సంపాదించాలంతే, లేకపోతే నిన్ను చేతకాని వాడని అంటారు. బాధలతో తల పట్టుకొని గుక్కపెట్టి ఏడిస్తే నిన్ను ఓదార్చడానికి ఎవరూ రారు. ఏమీ చేయలేక నటిస్తున్నాడు అని అంటారు. బిడ్డా, ఎవరికి కావాలి నీ మనసుతో ఉన్న ఆలోచనలు? ఎవరికి కావాలి నీ బాధలు? ఇక్కడ కేవలం లెక్కలు మాత్రమే చూస్తారు. వాళ్ళకి నచ్చినట్టుగా లెక్క కట్టి ఆ లెక్కలో నువ్వు సరిగ్గా లేకపోతే వాళ్ళ లెక్కలోంచి నిన్ను తీసేస్తారు తల్లి. ఒంటరిగా నిన్ను వదిలేస్తారు. కాబట్టి ఆశించద్దు ఎవరో వస్తారని. డబ్బనే దీపం లేకపోతే నీ నీడ కూడా నీతో రాదని గుర్తుపెట్టుకో బిడ్డా. జీవితంలో నువ్వు వెళ్ళే మార్గం నీకు నచ్చలేదంటే వెంటనే దాన్ని వదిలేసి నీకు నచ్చిన మార్గంలో ప్రయాణం మొదలుపెట్టు. నీ చుట్టూ ఉన్న నీ నలుగురు నవ్వుతారేమో, ఇంట్లో వద్దంటారేమో, మరొకటి కూడా ఇలాగే ఉంటుందేమో అని నువ్వు ఆగిపోకు. ముందు కొందరు నవ్వినా నువ్వేమిటో నువ్వేం చేయగలవో తెలిసిన రోజు అందరూ కూడా నీ దగ్గరికి వస్తారమ్మా. అయినా నువ్వు చేసేది నిన్ను చూసి నవ్వే వాళ్ళ కోసం కాదు. అలా నవ్వేవాళ్ళు నీ వాళ్ళు కాదన్నట్లే కదా తల్లి. అయినా ఒకటి ఆలోచించు, చెప్పేవాడు చేరదీస్తాడా? అనేవాడు ఆదుకుంటాడా? ఎవ్వరూ ఏమి చేయరు. కాబట్టి నచ్చిన దారి అంటే నచ్చని దారిలో నడుస్తూ ఎక్కువగా కాలాన్ని వృధా చేయకమ్మా. ఏదైతే పని అవుతుందో నువ్వు నచ్చిందే చెయ్యు, అప్పుడే గెలుస్తావు. లేదంటే ఓ పాట నేర్చుకుని పది మందికి చెప్పేవాడుగా తయారవుతావు. అంతే కదా తల్లి. నిన్ను ఒంటరి చేస్తున్నారా ఎవరైనా సరే? నీ చుట్టూ ఎవరూ చేరడం లేదా? అయితే మరి అలాంటి వారి గురించి నువ్వెందుకు బిడ్డ తాపత్రయం పడుతున్నావు? వాళ్ళు గొప్పవాళ్ళు అనే భ్రమలో ఉన్నారు. నువ్వేమో నిన్ను నువ్వు తక్కువ చేసుకుని అక్కడే కూలబడిపోతున్నావు. ఇక్కడ నువ్వు తప్పు ఎవరిది? నీదా వాళ్ళదా? సరే, వాళ్ళు గొప్ప వాళ్ళనే భ్రమలో ఉన్నారా అనుకో, నువ్వేం చేస్తున్నావు? గొప్ప వాళ్ళతో నీకేంటమ్మా పని? నువ్వు సామాన్యంగా బ్రతుకు, అప్పుడు నీ చుట్టూ సామాన్యులు చేరుతారు. వాళ్ళకి ఆర్భాటాలతో పనుండదు, ఎలాంటి ఆడంబరాలకి పోకుండా ఉంటారు. వాళ్ళంటి వాళ్ళనే కోరుకో బిడ్డా, ఎందుకంటే అదే నీ మనస్తత్వం కాబట్టి.
ఇక్కడ ఏ బంధం కూడా శాశ్వతం కాదమ్మా. ఈ రోజుల్లో అంతా అవసరాల కోసం పరుగులు, పరిచయాలు మాత్రమే. ఏది మనసులోకి తీసుకోకు. నీ సాయి తండ్రి చెప్పిన రహస్యం అర్థమైంది కదా తల్లి. అన్ని తలుపులు మూసి ఎందుకు వినమనంటే నీ చుట్టూ ఈ రహస్యం అంటే ఈ యొక్క సందేశం విని చాలామంది నువ్వు ఎక్కడ బాగుపడిపోతావని నిన్ను అడ్డదారి తొక్కించే వాళ్ళు కూడా ఉంటారమ్మా. అందుకోసమే ఏది చెప్పినా ఏది చేసినా సరే రహస్యంగా విను, రహస్యంగా చెయ్యని మాత్రమే చెప్తాను. అర్థమైంది కదా బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.